నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా ఛానల్. ఆ, ఇప్పుడు కాన్సెప్ట్ వచ్చేసి అడ్వర్టైజ్మెంట్స్. గత ప్రభుత్వం ఈ ప్రభుత్వానికి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఉన్నటువంటి టీడీపీ గవర్నమెంట్ వచ్చేసి మొత్తం ఇరవై ఛానళ్ళు ఉంటే దానికి వచ్చేసి నలభై నాలుగు వేల నాలుగు వందల తొంభై రెండు కోట్లు పైబడి, దాంట్లో ఈనాడుకు వచ్చేసి పన్నెండు వేల నూట తొంభై ఏడు కోట్లు, సాక్షికి వచ్చేసి మూడు వేల తొంభై ఏడు కోట్లు, ఆంధ్రజ్యోతికి వచ్చేసి ఏడు వేల రెండు వందల తొంభై రెండు కోట్లు ఖర్చు పెట్టింది. అదే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఈ ఇరవై ఛానళ్ళకు గాను ఈనాడుకు వచ్చేసి ఇరవై నాలుగు వేల మూడు వందల ముప్పై ఏడు కోట్లు, సాక్షికి వచ్చేసి ముప్పై ఏడు వేల నూట పన్నెండు కోట్లు, ఆంధ్రజ్యోతికి వచ్చేసి ఇరవై ఏడు కోట్లు మాత్రమే. అయితే ఈ రెండు గవర్నమెంట్ల మధ్య వ్యత్యాసం చూసుకున్నట్లయితే చూసుకున్నట్లయితే మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి ఆ, ఎక్కువ ఖర్చు పెట్టిండని ఆలోచించాలి. కాబట్టి దీన్ని బట్టి అర్థం చేసుకోండి ఎవరెవరు ఎంతెంత ఖర్చు పెట్టారనేది అడ్వర్టైజ్మెంట్ కోసం. Thank you.